ఈ సీసీ కెమెరాలకు మాకు ఇటీవల కాలంలో చాలా కేసులలో ఆ కేసుల పరిశోధనలో మాకు ఉపయోగపడ్డాయి. మేము సక్సెస్ఫుల్గా అవన్నీ ఛేదించగలిగినాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మీ ముఖ్యులందరికీ ఒక విన్నపం ఏంటంటే, మీరందరూ కూడా కాలనీలలో లేవు ఇంకా ముఖ్యంగా, ఎందుకంటే ముఖ్య కూడలిలు మెయిన్ రోడ్స్ మీద ఉన్న మీరందరూ కూడా మీ కాలనీలో ఉన్న కాలనీ వాసులతోటి తప్పకుండా ఎంతో కొంత ఒక 4 జంక్షన్లలో 4, 3 ఆ విధంగా తలా కొంత వేసుకొని కాలనీలలో ఉంటే కూడా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఏఎన్పిఆర్ కెమెరాలు కూడా మనం ఈరోజు పెట్టుకోగలిగాము. ఒక్కొక్క కెమెరాకు 1 లక్ష రూపాయలు దానికి ఖర్చు పెట్టి ఇన్స్టాల్ చేయడం జరిగింది. కమాండ్ కంట్రోల్లో ఒక కానిస్టేబుల్ ప్రత్యేకించి పెట్టినాము.
భూపాలపల్లిలో ఒక మంచిగా ఇనిషియేటివ్ తీసుకున్న తర్వాత సో టోటల్ 34 ల్యాక్స్లో మనము టోటల్ 160 కెమెరాస్ ఇప్పటివరకు పెట్టడం జరిగింది. సో ఈ 160 కెమెరాస్ అంటే ఈ నార్మల్గా స్మాల్ స్మాల్ చిన్న చిన్న కెమెరాస్ లేవు. ఇది హైదరాబాద్లో ఇట్లా అడ్వాన్స్ కెమెరాస్ ఉన్నాయి. అది movable cameras, automatic number plate recognition cameras. అంటే దూరం నుంచి కూడా 200-300 మీటర్ నుంచి కూడా ఏదైనా వెహికల్ పోతే అది నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. నైట్లో కూడా ఉంటే అది ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. తర్వాత ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ అది కూడా మనము పెట్టడం జరిగింది. ఈ అన్ని టెక్నాలజీ డెవలప్ చేసిన తర్వాత మన టార్గెట్ అంటే ఇప్పుడు తెలంగాణ Police డెవలప్మెంట్ అవుతుంది, మన తెలంగాణ డెవలప్మెంట్ అవుతుంది. మన వాళ్ళు కూడా భూపాలపల్లి వాళ్ళు కూడా ఒక టెక్నాలజీ బేస్డ్ పోలీసింగ్ చేయాలి, ఒక టెక్నాలజీ ఓరియంటెడ్ ఇక్కడ భూపాలపల్లిలో ఉండాలి. ఆ కోసం ఇది ప్రయత్నం చేయడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్ నుంచి not only this initiative కానీ మన ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ బాగా పనిచేసి ఇది అన్ని ఏరియాస్లో ఇప్పటివరకు అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, విలేజెస్లో ఇప్పటివరకు చాలా కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. సో ఆల్మోస్ట్ 1000+ కెమెరాస్ ఇప్పటివరకు లాస్ట్ 1 ఇయర్లో ఇది మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో కూడా పెట్టడం జరిగింది. స్పెసిఫిక్లీ మన టార్గెట్ అంటే ఏదైనా క్రైమ్ జరిగిన తర్వాత ఎవరైనా నేషనల్ హైవే నుంచి వెళ్తారు, బట్ ఇప్పుడు భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఎవరైనా బయట పోవడానికి ఉంటే అది ఒక్క కూడా కార్నర్ లేవు, అక్కడ సీసీటీవీ కెమెరాలు. సో అన్ని చోట్ల రేగొండ నుంచి కాళేశ్వరం వరకు, కొయ్యూరు వరకు, ఏదైనా బుద్ధారాం వరకు, ఏదైనా పాయింట్స్ నుంచి ఎగ్జిట్ చేస్తే, ఎంట్రీ చేస్తే ఖచ్చితంగా అతను సీసీటీవీ కెమెరాస్లో వస్తారు. సో ఆ కోసం ఇది మనము ప్రాపర్గా సీసీటీవీ కెమెరాస్ ఇది పెట్టడం జరిగింది. ఈ సీసీటీవీ కెమెరాస్ నుంచి చాలా కేసెస్ కూడా ఇప్పటివరకు డిటెక్ట్ అయింది. సో కొన్ని మిస్సింగ్ కేసెస్ కూడా డిటెక్షన్ అయింది, చాలా థెఫ్ట్ కేసెస్ కూడా డిటెక్షన్ అయింది. మన ఏదైనా థెఫ్ట్ కేసెస్లో ముందు చాలా డిఫికల్టీస్ వచ్చింది, ఇప్పుడు మాత్రమే ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఇప్పుడు డిటెక్షన్ అవుతుంది. ఎందుకు? Because of CCTV cameras ఉంది. కానీ ఇప్పుడు కూడా ఇది స్పెసిఫికలీ భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో మనం చూస్తే ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి, అక్కడ మనము కెమెరాస్ ప్రాపర్గా పెట్టాలి.
భూపాలపల్లి పట్టణంలో కానీ నియోజకవర్గంలో, జిల్లాలో, నేషనల్ హైవే మీద పక్క రాష్ట్రాల్లో కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు కాళేశ్వరం మన మహారాష్ట్ర బార్డర్ దాకా పెట్టారు ఎస్పీ గారు cccamera అధునాతనమైనటువంటి యంత్రాలతో.
ఇదో రేగొండ నుంచే తీసుకున్నాం. చుట్టూ మన జిల్లాకు సంబంధించినటువంటి బార్డర్లు భూపాలపల్లి పట్టణంలో బాగా విస్తృతంగా 4 రాష్ట్రాల జనాలు ఉన్నారు. ఇక్కడ ఒక్క మనోభావం కలిగిన వ్యక్తి ఉండరు, రకరకాల వ్యక్తులు ఉంటారు. ఈరోజు గంజాయి కానీ, అదేవిధంగా డ్రగ్స్ కానీ, అదే రకంగా ఇంకోటి ఇంకోటి దొంగతనాలకు కానీ అన్ని రకాలుగా సీసీ కెమెరాలు ఉపయోగపడతాయి. Police ఎప్పుడు గుయ్యి గుయ్యమని అంటే వాడు రోడ్డుకు డబ్బకానే ఉంటాడు. తెల్లందాకా తిరిగినా ఆ దొంగ వాని పని వాడు చేస్తుంటాడు. కానీ cccamera అనేది చాలా ముఖ్యం. కనుక ఇంకా అభివృద్ధి చెందాలంటే ఇలాంటి సీసీ కెమెరాలు పెట్టి ఎలాంటి వ్యాపార వర్గానికి ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఈ ప్రాంతానికి ఎలాంటి మరి ఒక ఆటంకాలు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగం మీద మరి ఉందని తెలియజేస్తూ, మన కొరకే అది సీసీ కెమెరాలు మన కొరకు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది.